దేవి నవరాత్రులలో మొదటి రోజు ప్రసాదం కట్ట పొంగలి తయారీ విధానం కొరకు హాఫ్ కప్పు బియ్యము, హాఫ్ కప్పు పెసరపప్పు ఈ రెండు కూడా శుభ్రంగా కడుక్కొని నీళ్ళు పోసుకొని ఒక గంట సేపు నానబెట్టుకొని పక్క పెట్టుకోవాలి. ఒక గంట సేపు నానిన తర్వాత ప్రెషర్ కుక్కర్లో వేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, కొద్దిగా పసుపు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక కప్పు మెజర్మెంట్కి 4 కప్పుల నీళ్ళు పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 4 నుంచి 5 విజిల్లు వస్తే సరిపోతుంది. ఇప్పుడు పోపు గురించి 2 స్పూన్ల నెయ్యిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ మంచిగా వేడైన తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి, కొద్దిగా కాజు వేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న అల్లము తురుము, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకుని నేతిలో ఇవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రెషర్ కుక్కర్లో ఉడికించుకున్న కట్ట పొంగల్లో కలుపుకొని కొద్దిగా ఉడికించుకుంటే మన కట్ట పొంగలి తయారైనట్లే. కొత్తగా చేసుకునే వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. దేవుని ప్రసాదంగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి.